అన్ని అనుమతులు తీసుకొని ప్రభుత్వానికి జీఎస్టీ సహా పన్నులన్నీ చెల్లించి చట్టబద్ధంగా తాను వ్యాపారాలు కొనసాగిస్తున్నామని, ఐపీలు పెట్టి టోపీలు వేసే చరిత్ర తనకు లేదని, ఆ ఇద్దరు బ్రదర్స్ తనపై కావాలనే బురద జల్లాలని ప్రయత్నిస్తున్నారని తురాల శ్రీనివాస్ యాదవ్ పేర్కొన్నారు. స్థానిక సోమలమ్మ గుడి రోడ్ సమీపంలో ఉన్న ఆయన నివాసంలో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, శ్రీకృష్ణ యాదవ సంఘం ప్రచార కార్యదర్శిగా ఉన్నానని, ఆ ఇద్దరు బ్రదర్స్ కేవలం యాదవ సంఘంలో సభ్యులు మాత్రమేనన్నారు. తాను యాదవుడినని, ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అన్నీ అలాగే ఉంటాయని, వారే ఏజెన్సీ నుంచి వచ్చి ఇక్కడ యాదవులుగా చలామణి అవుతున్నారన్నారు. తాను మాస్ మీడియా సంస్థ, నగరపాలక సంస్థకు చట్టబద్ధంగా చెల్లించాల్సిన పన్నులు చెల్లించి వ్యాపారం చేసుకుంటున్నానని వివరించారు. మూడేళ్ల ట్యాక్సును ఒక్కసారే చెల్లించమని డిమాండ్ నోటీసు పంపడంతో తాను కోర్టుకు వెళ్లానని, దాని ప్రకారం పన్నులు కట్టినట్లు వివరించారు. వారు నిర్వహించే ఏ వ్యాపారాలకైనా జీఎస్టీ, పాన్ నెంబర్లు లేవని ఆరోపించారు. తాను రిజిస్టర్డ్ సంస్థ ద్వారా వ్యాపారం చేస్తున్నారని తెలిపారు. వ్యాపారం చేసి కష్టపడి సంపాదించిన దానితోనే సేవా కార్యక్రమాలు చేస్తున్నానని పేర్కొన్నారు. సమావేశంలో త్రయంబకరావు, పెమ్మనబోయిన రాజేష్, ఎండి ఉస్మాన్, సతీష్ యాదవ్, తూరాల చిన్నారావు, జగదీష్, గంగా తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఒక కొస కొసమేరపు ఏంటంటే, నా మీద ఆరోపణలు చేసిన వ్యక్తులకి వివరంగా చెప్పడం కోసం నేను చెప్తున్నది ఏంటంటే, రెండు వేల పదిహేడులో జిఎస్టీ చట్టం వచ్చినప్పుడు ప్రకటనల పన్నుని జిఎస్టీ చట్టం రద్దు చేసింది. అంటే ప్రకటనలకి పన్ను కట్టాల్సిన పని లేదు, అవుట్డోర్ పబ్లిసిటీ అనేటువంటిది ఒక కాజ్ పెట్టారు అందులో. దాన్ని ఆధారం చేసుకుని వీళ్ళు పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది డిమాండ్స్ మామూలుగా ప్ర పబ్లిసిటీ ట్యాక్స్ అనే ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత పంతొమ్మిది ఇరవై డిమాండ్ నోటీస్ వచ్చేటప్పటికి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి డిమాండ్ నోటీసులు ఆపేశారు. ఎందుకు ఆపేశారంటే పబ్లిసిటీ ట్యాక్స్ మీద కోర్టుకు వెళ్ళారు. Prakash ads, Uni ads, Anil ads అనే పెద్ద పెద్ద సంస్థలు హైకోర్టులో రిట్ పిటిషన్లు దాఖలు చేసినాయి. అప్పుడు నేను బొత్స సత్యనారాయణ గారు పురపాలక శాఖ మంత్రి గారిని కలిశాను. కలిస్తే ఆయన ఏం చెప్పారంటే, మేము ఎట్టి పరిస్థితుల్లో వసూలు చేస్తామని. దానిని ఏం చేశారంటే డిస్ప్లే డివైస్ ఫీజు కింద కన్వర్ట్ చేసి దానికి డిమాండ్ నోటీసులు ఇచ్చారు. ఈ డిమాండ్ నోటీసులు ఇవ్వడంలో త్రీ ఇయర్స్ మాకు డిమాండ్ నోటీస్ ఇవ్వలేదు. ఇలాగ కోరి ఇది వచ్చింది, కరోనా వచ్చింది. పన్నెండు లక్షల అరవై నాలుగు వేలు మూడు సంవత్సరాలు నాకు డిమాండ్ ఇవ్వకుండా నేను ఎవరికి కట్టనండి? ఒక డిమాండ్ నోటీస్ ఇస్తే నేను కడతాను, నాకు ఇవ్వలేదు. ఆ తర్వాత డిమాండ్ నోటీస్ ఇచ్చారు, నాకు సెటిల్మెంట్ చేశారు. అదే అలా సెటిల్మెంట్ అనేది ఏంటంటే, గత చాలా కాలంగా మున్సిపల్ కార్పొరేషన్లో ఏదైనా మీకు సమస్య వచ్చిందనుకోండి, పన్నులకు సంబంధించిన సమస్య వస్తే వీళ్ళు సెటిల్ చేయరండి. వీళ్ళు నీవు ఎంత కట్టాలో అంతే కట్టు అంటారు, కానీ సెటిల్ చేయాలి. అది ఎరియర్స్ కింద చూపెడుతుంటారు మనకి ట్యాక్స్లో. ఇలాగే నాకు ఎరియర్స్ కింద పన్నెండు లక్షల అరవై నాలుగు వేలు ఉండాల్సిన దాన్ని ఎరియర్స్గా చూపించుకుంటూ ఇరవై ఏడు లక్షల రూపాయలకు ఒక డిమాండ్ నోటీసుని పెడుతుంటే నాకు నూట ఆరు బోర్డులకి ఇస్తున్నారు డిమాండ్ నోటీస్. నేను హైకోర్టుకి వెళ్ళాను.